Junior N T R రాబోయే కొత్త సినిమా అప్డేట్ అంటే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి మాత్రమే ఊపందుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే మాట వింటే తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం విత్ యాంటీ ఫ్యాన్స్ అందరికీ కడుపు నిండిపోతుంది. ఏముంటుంది మహా అంటే బాలీవుడ్ ఎంట్రీ అనుకుంటారా? డైరెక్ట్గా హాలీవుడ్ జేమ్స్ గన్ అనే ఒక డైరెక్టరు జూనియర్ ఎన్టీఆర్ నటించిన సినిమా చూశాడు. ఆ సినిమా పేరు త్రిపుల్ ఆర్. ఈ సినిమాలో రామ్ చరణ్ కూడా ఉన్నాడు. అది పక్కన పెట్టి ఒక్క జూనియర్ ఎన్టీఆర్ మీద మాత్రమే ఫోకస్ చేశాడు జేమ్స్ గన్ అనే డైరెక్టర్. తెలుగులో ఇలా ఉన్నారా? తెలుగులో ఇంత అద్భుతమైన నటన చేసేవాళ్ళు ఉన్నారా? అయితే పేపరుకు పెన్నుకి పని పెట్టి ఆ పేపరు పెన్నుని ఈ జూనియర్ ఎన్టీఆర్గా మలచాల్సిందే అని ఫిక్స్ అయ్యాడు జేమ్స్ గన్. ఒక ఇంటర్వ్యూలో ఎప్పుడు చేస్తారు మీరు సినిమా అంటే, అతను ఓకే అంటే ఇప్పుడైనా రెడీ, ఎప్పుడైనా రెడీ అని జేమ్స్ గన్ చెప్పాడు. నిజానికి ఇది జరగడం అన్నది ప్రపంచ వింత, ప్రపంచ రికార్డు కూడా అవుతుంది. హాలీవుడ్లో డైరెక్ట్గా నటించిన ఒక స్టార్డమ్ ఉన్న తెలుగు హీరో ఎవరూ లేరు. ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ కనుక దీనికి యాక్సెప్ట్ చేస్తే ఇంతకు మించిన గొప్పతనం తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఉండదు, ఉండబోదు. సో ఇదనమాట సంగతి. త్వరలో అంటే ఓ మూడు నెలలు అవ్వచ్చు, వన్ ఇయర్ అవ్వచ్చు, టూ ఇయర్స్ కూడా అవ్వచ్చు. నా ఎక్స్ప్లెనేషన్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.